Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీ డిఎస్సికి సంబంధించి మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం Gazeted officer సైన్ అనేది కావాల్సి ఉంటుంది. ఈ సైన్ కోసం మనకి ఏంటంటే ఏ ఏ సర్టిఫికేట్స్ సైన్ అనేది చేయించాలి అనేసి చూస్తే tenth marks memo, inter marks memo, డిగ్రీకి సంబంధించి మార్క్స్ మెమో అండ్ ప్రొవిజనల్ ఓడి ఉంటే కూడా ఓడి చేయించాలి. అలాగే సంబంధించి పీజీ కంప్లీట్ అయిన వాళ్ళైతే పీఈడికి సంబంధించి, డిఈడికి సంబంధించి గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ అనేది చేయించాల్సి ఉంటుంది. ఇవి కాకుండా మనకి అలాగే స్టడీ సర్టిఫికేట్ అనేది మనకి ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గెజిటెడ్ ఆఫీసర్ అనేది సైన్ కావాల్సి ఉంటుంది. వీటితో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, రీసెంట్ది క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సైన్ చేయించాలి. అలాగే ఈడబ్ల్యూఎస్ కలిగిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది కూడా చేయించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు మీద కూడా గెస్ట్ ఆధార్ కార్డు మీద కూడా గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేది కావాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ అనేది చేయించాల్సి ఉంటుంది. అయితే మనకి గెజిటెడ్ ఆఫీసర్ సైన్ లేనివి ఏంటి అంటే D S C application, D S C score card, TET marks memo, TET application, ఇవి గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేది అవసరం లేదు. మిగిలిన సర్టిఫికేట్స్ స్టడీకి సంబంధించి మొత్తం కూడా మీరు చదివిన చదువుకు సంబంధించి ఆధార్ కార్డు, అలాగే క్యాస్ట్కు సంబంధించి స్టడీ సర్టిఫికేట్స్, వీటి మీద gazetted officer green ink sign అనేది కావాల్సి ఉంటుంది. అయితే మనకి సిగ్నేచర్ కావాలి, సీల్ కావాలి, డేట్ కూడా కావాలి. అంటే స్టాంప్ వేసి అటెస్టేషన్ అనేసి సిగ్నేచర్ గ్రీనింగ్తో పెట్టాల్సి ఉంటుంది, డేట్ కూడా వేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా కావాల్సినవి అనేసి చెప్తున్నాం. అలాగే ఈ green ink sign gazetted officers అంటే ఎవరు చెప్ గెజిటెడ్ ఆఫీసర్స్ అని ఎవరిని అంటామంటే ఎంఆర్ఓ, ఎంఈఓ, ఎంపీడీఓ, ఎంఏఓ వీళ్ళందరూ అవుతారు. అలాగే హై స్కూల్కి సంబంధించి head master, H M, government junior lecturer, government degree lecturer, government government doctors, ఇలా గ్రీన్ ఇంక్ సైన్ కలిగిన వారందరూ కూడా గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేది చేయొచ్చు, అటెస్టేషన్ అనేది చేయొచ్చు. అయితే అటెస్టేషన్ అయింది లేనిది మనకి ఎలా తెలుస్తుందంటే గ్రీన్ ఇంక్ సైన్ ఉండాలి, అలాగే సీల్ అనేది వేయాలి అటెస్టేషన్ అనేసి, తర్వాత డేట్ కూడా కన్ఫర్మ్గా ఉండాల్సి ఉంటుంది. ఇవి అటెస్టేషన్ ప్రాసెస్కి సంబంధించిన డీటెయిల్స్. అలాగే మనకి కొంతమంది అభ్యర్థులు స్కోర్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోండి అనేసి మెసేజ్ వచ్చింది అనేసి చెప్తున్నారు. ఇప్పుడు చాలామందికి మెసేజ్ అనేది వస్తుంది. ఆ స్కోర్ కార్డ్ మెసేజ్ ఆ స్కోర్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి మనకి ఏంటి అంటే ఆ స్కోర్ కార్డుకు సంబంధించి మెసేజ్ వచ్చిన వాళ్ళు జాబ్ క్వాలిఫై అయినట్లు కాదు. ఎందుకు అంటే ఎలా తెలుస్తుందంటే మెరిట్ స్కోర్ అనేది జాబ్ క్వాలిఫై అయ్యారా లేదనేది మెరిట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత అఫీషియల్ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ అనేవి పెడతారు. అంటే జాబ్ సెలెక్ట్ అయ్యారు లేనిది, ఏ పోస్టుకు సంబంధించి ఎప్పుడు వెరిఫికేషన్ ఉంటుందనేసి మనకి అఫీషియల్గా క్యాండిడేట్ లాగిన్లో ఇస్తేనే చేయాల్సి ఉంటుంది.